హాయ్ అండి, welcome to my channel KrishnaTrendyVlogs. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ two thousand twenty five year మనందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్లో ముందుగా మనం స్వీట్ రెసిపీతో వీడియో ప్రారంభిస్తున్నా అండి. గులాబ్ జామ్ నేను ఇంట్లో ఎలా తయారు చేసుకుంటాను అనేది వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. అందరూ తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ముందుగా నేను వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ రెండు ఆచి గులాబ్ జామ్ మిక్స్ తీసుకున్నానండి. దాన్ని పాలతో కలుపుకున్నాను. గులాబ్ జామ్ మిక్స్ ఎప్పుడు పాలతోనే కలుపుకుంటే బాగుంటుందండి. అవి ఉండలు క్రాక్స్ రాకుండా ఉంటాయి, పిండి చాలా మృదువుగా ఉంటుంది. తర్వాత దానిపై కొంచెం నెయ్యి వేసి వన్ అవర్ ఆ పిండిని పక్కన ఉంచుకోవాలండి. ఈలోగా మనము షుగర్ సిరప్ తయారు చేసుకుందామండి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ పిండికి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ తీసుకోవాలండి. వాటర్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి అండి. నేను రెండు గ్లాసులు షుగర్ తీసుకున్నాను, రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి ten to fifteen minutes boil చేస్తే షుగర్ సిరప్ తయారవుతుందండి. చేతికి అంటుకుంటుందా లేదా అని చూస్తే సరిపోతుంది. తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత నూనె బాగా బాయిల్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బౌల్స్ని నూనెలో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తిప్పుతూ వేపాలండి. తర్వాత షుగర్ సిరప్లో ఈ వేయించుకున్న బౌల్స్ వేస్తే సరిపోతుంది. వన్ అవర్ తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, yummy yummy gulab jam ready. Thank you for watching.